అసలు మరి మన వట్పల్లి మండలంలో మరి ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని శాంక్షన్ అయినాయి, ఎంతవరకు ముగ్గు పోశారు, మరి అది డీటెయిల్స్ కొంచెం చెప్తారేమని అడుగుతున్నాను సార్.
ఓకే, ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మన మండలంలో 310 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు గావించబడినవి. 21 గ్రామాలకు గాను 300 ఇండ్లు మంజూరు గావించబడినవి. దాంట్లో భాగంగా గత 15 రోజుల నుండి అన్ని గ్రామాల్లో కలిపి 73 ఇండ్లకు సంబంధించి మార్పులు చేయడమైనది. దాంట్లో సాయిపేట గ్రామంలో పైలట్ విలేజ్లో భాగంగా అక్కడ 10 ఇండ్లకు మార్కింగ్ చేయడం అనేది గ్రౌండ్ అయినాయి. మరియు 8 బేస్మెంట్ వరకు వచ్చినాయి. అక్కడ 8 ఇండ్లు బేస్మెంట్ వరకు వచ్చినాయి. అక్కడ మరి 8కి 5 ఇందిరమ్మ ఇళ్లకు బేస్మెంట్ వరకు అమౌంట్ 1 లక్ష రూపాయల చొప్పున 5 ఇండ్లకు 1 లక్ష రూపాయల చొప్పున అమౌంట్ పడింది అక్కడ.
మరి అక్కడ బేస్మెంట్ కట్టారా సార్? మరి
ఆ బేస్మెంట్ పడితేనే కదా అమౌంట్ పడింది.
అదే అదే.
బేస్మెంట్ కట్టిన తర్వాతనే వాళ్ళ అకౌంట్లకు 1 లక్ష రూపాయలు వచ్చేసినాయి. 1 లక్ష రూపాయల చొప్పున 5 ఇళ్లకు అమౌంట్ వచ్చేసింది అక్కడ.
సార్, ఇప్పుడు గ్రామాలలో కొంతమంది లబ్ధిదారులకు శాంక్షన్ అయినాయి కానీ కట్టుకోలేకపోతున్నారు. మరి దాని గురించి ఏమంటారు మీరు? వేరే వాళ్ళకి అడ్మిట్ చేస్తారా లేకపోతే ఎట్లనా?
దాని లేదు, దానికి కారణము చిన్న చిన్న కారణాలు ఉంటాయి. ఒకటి, వాళ్ళ దగ్గర ఇనిషియల్గా అమౌంట్ లేకపోవడము, దానికి వాళ్ళకు డాక్టర్ గ్రూప్లో మెంబర్ అయి ఉంటే వాళ్ళకు అది 1 లక్ష వరకు వాళ్ళకు లోన్ ఇప్పించే అవకాశం వాళ్ళకు ఉంది. వాళ్ళు ఎలిజిబుల్ అయి అర్హత ఉంటాయి, వాళ్ళ వాళ్ళకు కట్టుకోవడానికి వీలుంది. ఒకవేళ వాళ్ళు మేము కట్టుకోము, మాకు ప్లేస్ లేదు అని అసలు వాళ్ళకు ఉంటే అలాంటి వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ తీసుకుంటాం. ఏది మేము కట్టుకోమన్నట్టు సర్టిఫికేట్ తీసుకుంటాం. అది వాళ్ళు వేరే వాళ్ళకి మనం
10 మందికి శాంక్షన్ అయినాయి అంటే
అక్కడ మేడికుంద విలేజ్లో మనం ప్రపోజల్ పంపించింది 16, అక్కడ మంజూరైనవి 12.
బాగా.
12 మందిలో ఇప్పుడు దాదాపు 4, అక్కడ 4 మనం గ్రౌండ్ చేయడం జరిగింది, అవి మార్కింగ్ చేయడం జరిగింది. అక్కడ ఇబ్బంది ఏమి లేదు.
మరి ఇంకా మిగతా వాళ్ళకి ఏమన్నా అవకాశాలు ఉన్నాయా కట్టుకోవడానికి?
ఈ 16 మంది కట్టుకోవడానికి అవకాశం మంజూరైంది కాబట్టి 16 మంది కట్టుకోవడానికి అవకాశం ఉంది. ఈ ఫస్ట్ ఇయర్ మాత్రమే, ఇది 24-25 సంబంధించినవి మాత్రమే ఇవి. దాంట్లో 16 శాంక్షన్ అయినాయి, ఆ 16 4 గ్రౌండ్ అయినాయి, 12 శాంక్షన్ అయినాయి, 4 గ్రౌండ్ అయినాయి. ఇంకా 12 మంది కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, మళ్ళీ ఇబ్బంది ఏం లేదు.
అచ్చా అచ్చా. ఇప్పుడు మనకు అమౌంట్ మొత్తం ఎంతవరకు వచ్చింది సార్ ఇక్కడ మండలంలో? ఇప్పుడు ఎన్ని గ్రామాలు మొత్తం ముగ్గు పోసిర్రు అని అడుగుతాను సార్.
ఇప్పుడు 21 గ్రామాలకు గాను ఒక 3 తప్పించి షాద్నగరు, భూత్కూరు, తర్వాత గౌతపూర్ తప్పించి 18 గ్రామాల్లో మార్పులు చేయడం జరిగింది. 18 మనము ముగ్గులు వేయడం జరిగింది.
92.
92 వరకు మొత్తం అన్ని విలేజ్లు కలిపి.
మొత్తం విలేజ్. ఇంకా ఎన్ని మిగిలి ఉన్నాయి?
అది మనకు 310 శాంక్షన్ అయినాయి కదా, 310 శాంక్షన్ అయినాయి.
అవును సార్. 92 అంటే మరి ఇంకా 200 ఉంటాయి.
అది స్టార్ట్ అయింది, ఇప్పుడు ఇనిషియల్ స్టార్ట్ అయింది. అది ఈ వారం లోపల వర్షాలు లేకపోతే అవి స్టార్ట్ చేస్తాం, ముగ్గు చేస్తాం.
సరే సరే, ఓకే Sir, okay. అసలు మరి మన వట్పల్లి మండలంలో మరి ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని శాంక్షన్ అయినాయి, ఎంతవరకు ముగ్గు పోశారు, మరి అది డీటెయిల్స్ కొంచెం చెప్తారేమని అడుగుతున్నాను సార్.
ఓకే, ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మన మండలంలో 310 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు గావించబడినవి. 21 గ్రామాలకు గాను 300 ఇండ్లు మంజూరు గావించబడినవి. దాంట్లో భాగంగా గత 15 రోజుల నుండి అన్ని గ్రామాల్లో కలిపి 73 ఇండ్లకు సంబంధించి మార్పులు చేయడమైనది. దాంట్లో సాయిపేట గ్రామంలో పైలట్ విలేజ్లో భాగంగా అక్కడ 10 ఇండ్లకు మార్కింగ్ చేయడం అనేది గ్రౌండ్ అయినాయి. మరియు 8 బేస్మెంట్ లెవెల్కి వచ్చినాయి. అక్కడ 8 ఇండ్లు బేస్మెంట్ లెవెల్కి వచ్చినాయి. అక్కడ మరి 8కి 5 ఇండ్లకు ఆ బేస్మెంట్ వరకు అమౌంట్ 1 లక్ష రూపాయల చొప్పున 5 ఇండ్లకు 1 లక్ష రూపాయల చొప్పున అమౌంట్ పడింది అక్కడ.
మరి అక్కడ బేస్మెంట్ కట్టారా సార్ మరి?
ఆ బేస్మెంట్ పడితేనే కదా అమౌంట్ పడింది.
అదే అదే.
బేస్మెంట్ కట్టిన తర్వాతనే వాళ్ళ అకౌంట్లకు 1 లక్ష రూపాయలు వచ్చేసినాయి. 1 లక్ష రూపాయల చొప్పున 5 ఇళ్ళకు అమౌంట్ వచ్చేసింది అక్కడ.
సార్, ఇప్పుడు గ్రామాలలో కొంతమంది లబ్ధిదారులకు శాంక్షన్ అయినాయి కానీ కట్టుకోలేకపోతున్నారు. మరి దాని గురించి ఏమంటారు మీరు? వేరే వాళ్ళకి అడ్మిట్ చేస్తారా లేకపోతే ఎట్లనా?
దాని లేదు, దానికి కారణము చిన్న చిన్న కారణాలు ఉంటాయి. ఒకటి వాళ్ళ దగ్గర ఇనిషియల్గా అమౌంట్ లేకపోవడము, దానికి వాళ్ళకు డాక్టర్ గ్రూప్లో మెంబర్ అయి ఉంటే వాళ్ళకి అవి 1 లక్ష వరకు వాళ్ళకి లోన్ ఇప్పించే అవకాశం వాళ్ళకు ఉంది. వాళ్ళ ఎలిజిబుల్ అర్హత ఉంటాయి, వాళ్ళ వాళ్ళకు కట్టుకోవడానికి వీలుంది. ఒకవేళ వాళ్ళు మేము కట్టుకోము, మాకు ప్లేస్ లేదు అని అసలు వాళ్ళకు ఉంటే అలాంటి వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ తీసుకుంటాం. ఏది మేము కట్టుకోమన్నట్టు సర్టిఫికేట్ తీసుకుంటాం. అది వాళ్ళు వేరే వాళ్ళకి మనం
చూసావా సార్, ఇప్పుడు లబ్ధిదారులకు ఇవ్వకుండా వేరే వాళ్ళకు అక్రమ ఇల్లు చేస్తున్నారని చెప్పి మనకు ఆరోపణలు వస్తున్నాయి. మరి ఎంత నిజం మరి ఇందిరమ్మ ఇల్లు?
లేదండి, అలాంటి అవకాశం చిన్న పొరపాటు జరగడం లేదు, అలాంటి అవకాశమే లేదు. ఆల్రెడీ సర్వే జరిగింది. సర్వే ప్రకారము దీన్ని ఎలిజిబుల్ అర్హతలు లిస్ట్ తీసుకున్నాము, వాళ్ళకే ఇస్తున్నాము. ఇది ఎవరికి ఇవ్వడం లేదు.
ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇస్తుంది పార్టీ బేసిక్లో పోతే పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు, మాకు వస్తాయని చెప్పి బేసిక్లు వస్తున్నాయి మాకు. దాని గురించి మీకు అడుగుతున్నాం సార్ మేము.
లేదండి, తప్పుడు సమాచారం ఇది, అది కరెక్ట్ కాదు. అర్హులైన లబ్ధిదారులను గుర్తించడం జరిగింది, వాళ్ళకు మాత్రమే ఇది కట్టడం జరుగుతుంది.
ఓన్లీ పార్టీ వరకే లేకపోతే ఆల్ పార్టీస్ వరకా?
దీనిలో పార్టీ బేస్ లేదండి, అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. పార్టీ బేస్ సమస్య లేదు.
Okay, thank you sir. Okay.
Okay.